అందరూ వర్మను తప్పుపడుతున్నారు. ఏంటి వర్మ నిర్ణయం తీసుకున్నారు, ఇదే ప్లేస్లో ఇంకో వ్యక్తి ఉంటే ఈ పాటికి ఎప్పుడో రాజీనామా చేసేసేవాడు, ఇప్పుడు దాకా కాదు, ఈ పాటికి రెండు మూడు సార్లు రాజీనామా చేసే పరిస్థితి. మొదట్లో అవకాశం ఇవ్వలేదు, మొన్న అవకాశం ఇవ్వలేదు, టీచర్ ఎమ్మెల్సీ సారీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో మళ్ళీ ఇప్పుడు కూడా అవకాశం ఇవ్వలేదు. ఐదు ఐదు ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ అయినా సరే ఎందుకు పార్టీలు. కానీ వర్మ వ్యూహం చాలా పెద్దది, వర్మ స్కెచ్ చాలా పెద్దది. ఇది ఆయన రాజకీయం, ఆయన అనుభవం తెలిసిన వాళ్ళు, ఆయన అర్థం చేసుకున్న వాళ్ళు చెప్తున్నమాట. ఏదో ఒక ఒక పక్క హామీతోనే ఆయన సైలెంట్గా ఉన్నారు. Chandrababu నాయుడు గారి దగ్గర, నారా Lokesh గారి దగ్గర ఏదో ఒక బలమైన హామీ అయితే వర్మ తీసుకున్నారు. అది ఏంటి అనేది ఇప్పట్లో తెలియదు. పార్టీలోనే ఆయన ఉంటారు, పార్టీలోనే కొనసాగుతారు, పార్టీకి భవిష్యత్తు ఉంది అని ఆయన చెప్తున్నారు. ఎందుకు అంటే ఇంకా పార్టీ, తెలుగుదేశం పార్టీ మిత్రపక్షం మీద ఆధారపడి గెలిచిన పరిస్థితిలో అయితే లేదు. Janasena వల్ల, భారతీయ జనతా పార్టీ వల్ల నూట ముప్పై ఐదు స్థానాలు రాలేదు బ తెలుగుదేశం పార్టీకి. ఇది బలంగా నమ్ముతున్నారట టీడీపీలోని కొంతమంది శ్రేణులు. అలాంటి వాళ్ళల్లో ఒకరు వర్మ. అంటే కేవలం Jagan మీదున్న వ్యతిరేకత కలిసి వచ్చింది కూటమికి, Jagan మీదున్న భారీ వ్యతిరేకతతో తెలుగుదేశం పార్టీ గెలిచింది. అలాగే Chandrababu నాయుడు గారిని నమ్మి గెలిపించారు, Chandrababu నాయుడు గారి విజన్ ప్రజలకు నచ్చింది, అందుకే టీడీపీకి ఇంకా భవిష్యత్తు ఉంది అని చెప్తున్నాడు ఆయన. టీడీపీకి భవిష్యత్తు ఉంది అంటే ఆ భవిష్యత్తు ఖచ్చితంగా భవిష్యత్తులో ఈయనకి కూడా భవిష్యత్తు ఉంది, వర్మకు కూడా అనేది ఆయన ఆలోచన. అంటే ఒక రకంగా స్ట్రైట్గా చెప్పాలంటే ఈ పొత్తులు, ఎత్తులు, ఈ కూటములు ఇవన్నీ కూడా ఏది శాశ్వతం కాదు. భవిష్యత్తులో టీడీపీ టీడీపీయే ఎప్పటికీ కూడా, పిఠాపురం పిఠాపురమే, పిఠాపురం వర్మ పిఠాపురం వర్మే అనే ఆలోచనలో ఉన్నట్టున్నారు వర్మ అనేది ఆయన వర్గీయులే చెప్తున్నమాట. అందుకే Chandrababu నాయుడు గారు గీసిన గీత దాటను, ఆయన మాటకి కట్టుబడి ఆయన ఎప్పుడిస్తే పదవి అప్పుడే తీసుకుంటాను, టీడీపీలో ఉంటేనే భవిష్యత్తు, టీడీపీ నుంచి బయటకు వస్తే భవిష్యత్తు లేదు అని ఆయన అయితే బలంగా నమ్ముతున్నారు. ఎందుకు అంటే ఆ పెండెం దొరబాబు మొన్నటి వరకు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన బలం తమ వైపే ఉంది అని అనుకున్న పెండెం దొరబాబు కూడా Janasena లో చేరిపోయారు. అంటే ఒక రకంగా ఇప్పుడు మూడో వ్యక్తి లేరు, థర్డ్ ఆల్టర్నేటివ్ అనేది పిఠాపురంలో లేరు. ఓన్లీ వర్మ కూడా కూటమిలో ఉన్నారు, పెండెం దొరబాబు కూటమిలో ఉన్నారు, Pawan కళ్యాణ్ గారు కూడా కూటమిలో ఉన్నారు. కేవలం వైసీపీ తరపున మొన్న పోటీ చేసి ఓడిపోయిన వంగా గీత మాత్రమే వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఆమె కూడా స్థానికరాలుని, నేను స్థానికంగానే ఉంటానని చెప్పుకొని స్థానికంగా ఉండని నేతగా ముద్ర వేసుకున్నారు కాబట్టి ఆవిడని కౌంట్ చేయట్లేదు వీళ్ళందరూ. కేవలం ఎప్పటికైనా పిఠాపురం నాదే, కాకపోతే భవిష్యత్తులో ఎలాంటి మార్పులు వస్తాయో, మళ్ళీ ఏ రూపంలో ఒక గోల్డెన్ ఛాన్స్ వస్తుందో దానికోసం వేచి చూడాలి అనే ఆలోచన అయితే వర్మ చేస్తున్నారట. అందుకే ప్రస్తుతం వర్మ ఒక పెద్ద స్కెచ్తోనే ముందుకు వెళ్తున్నారు. ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం వెనక చాలా వ్యూహాత్మక ఎత్తుగడ ఉంది అనేది ఆయన శ్రేణులు భావిస్తున్నారట.